హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈ రోజైతే మీరు చూడబోయేది చుక్కకూర ఇగురండి. ఇది చాలా చాలా సింపుల్, మా గార్డెన్లోదే కాబట్టి ఇంకా ఇష్టంగా చేశాను. చూడండి, ఉదయాన్నే మా మదర్ పైకి వెళ్ళి ఆకుకూరలన్నీ కోసుకొచ్చారండి. 3-4 రకాలు కోసుకొచ్చారు. సో మేము ఏం చేసామంటే పాలకూర ఒక దాంట్లో ఎక్కువ ఉందన్నమాట. పెద్ద పెద్ద ఆకులు అవి తీసుకుని చుక్కకూర, బయట కూడా కొంచెం చుక్కకూర కూడా తీసుకుని ఇవన్నీ కలిపి ఇగురైతే పెట్టేశానండి. ఎంత బాగుందో ఇది ఏమో మెంతికూరండి. చూసారా, కర్రీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. శ్రమ కూడా ఎంతో లేదండి. కొంచెం కట్ చేసుకునే దగ్గరే కొంచెం ప్రాబ్లము. మాది ఇంట్లోదే కాబట్టి కొంచెం కడగడం కూడా ఈజీగా ఉందన్నమాట. సో ప్రాసెస్ అయితే చూసేద్దరు కానీ ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. అందులో కుక్కర్ లాంటిది అన్నమాట. సో అందులో జీలకర్ర, ఆవాలు, చాలా సింపుల్ అండి, చాలా చాలా ఈజీ కూడా. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి, చుక్కకూర కదా కొంచెం పుల్లగా ఉంటుందన్నమాట. సో ఇది చూసారా, ఇలాగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి సాల్ట్ మీకు తగినంత అయితే వేసుకోండి. ఇలా బాగా మగ్గిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం కూడా ఇందులో ఎక్కువ యాడ్ చేసుకోండి, స్పైసీగా చాలా చాలా బాగుంటుంది. ఆకుకూర చుక్కకూర కాబట్టి పుల్ల పుల్లగా చాలా బాగుందండి. మేము ఇందులో మెంతికూర, పాలకూర కూడా యాడ్ చేసుకున్నాము. సో ఇలా కడిగి పెట్టిన తర్వాత ఆకుకూర అయితే అందులో వేసేయాలండి. ఇంకా వాటర్ అది ఏమి యాడ్ చేయనక్కర్లేదు, ఎందుకంటే ఆకుకూరలోనే వాటర్ ఉంటుంది కాబట్టి మీ అందరికీ తెలుసు. సో అలా దగ్గర పడినాక చూసుకుని అన్నీ ఉప్పు, కారం, పసుపు అన్నీ సెట్ అయిన తర్వాత మనం విజిల్ అయితే పెట్టేసుకోవాలండి. ఒక 3 విజిల్స్ అయితే దీనికి సరిపోతుంది అనమాట. చాలా బాగా కుక్ అవుతుంది. మనం మామూలు కడాయిలో కూడా చేసుకోవచ్చు, కాకపోతే పిల్లలకి కదా కొంచెం సాఫ్ట్గా ఉంటుందని చెప్పేసి కుక్కర్లో పెట్టుకున్నాం. మనమైతే డైరెక్ట్గా ఏ కడాయిలో కుక్ చేసుకున్నా అయిపోద్ది. పిల్లలకి సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది కదా, ఏం అడ్డు రాకుండా అని చెప్పేసి నేనైతే కుక్కర్లో పెట్టుకున్నాను. ఇది అప్పుడప్పుడు ఇలాగా 3 ఐటమ్స్ అలా కలిపేసి ఆకుకూరలు పెట్టారనుకోండి, పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. రైస్లో కలిసిపోద్ది, ఓన్లీ గ్రీన్ కలర్ కనిపిస్తుంది అంటే అక్కడ మీకు ఆకుకూర కనిపించదు అనమాట, అంత బాగుంటుంది. చూసారా, మొత్తం బుడగలు బుడగల్లా వచ్చేస్తున్నాయి కదా, అంటే మనకు కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టు అనమాట. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుని అలా సర్వ్ చేసుకుని బాక్సుల్లో సర్దుకుని వాళ్ళు సర్దుకుని చక్కగా వేడి వేడి అన్నంలో అలా వేసుకుని తింటే ఉంటుందండి. ఎంత మజా వస్తుందో, చాలా చాలా బాగుంది. హెల్త్కి చాలా మంచిది, మంచి ఐరన్ ఎక్కువ ఉంటుందండి చుక్కకూరలోను. సో ఎవరైనా అవకాశం దొరికితే టెర్రస్ మీద మొక్కలు పెంచుకోవడానికి మాత్రం ట్రై చేయండి. సో ఫైనల్ అయితే ఇలా ఉందండి. చూసారా ఎంత బాగా ప్రిపేర్ అయిపోయిందో, నోరు ఊరిపోతుందండి, అంత బాగుంది స్మెల్ అదిని. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. Thank you so much for watching అండి. Bye bye. Like చేయడం మర్చిపోద్దు.